అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కటాకర్తీక్. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం రోజు రోజుకి హీట్ పెరుగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతున్నట్టు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ప్రకటించింది. రేపు మంగళవారం రోజున రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొబోతా ఉన్నారు. ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపు కోసం అహర్నిశలు పనిచేస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో దూకుడుగా వెళ్తూ ఉన్నారు. రెండు పార్టీలు కూడా ఎన్నికలను చాలా సీరియస్గా తీసుకున్నాయి. బీజేపీ పార్టీ కూడా తన ఉనికి కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. నిజానికి ఇక్కడ పోటీ కాంగ్రెస్, బీఆర్ఎస్ మధ్య మాత్రమే నడుస్తూ ఉంది. తన ప్రయత్నాలు తాను కూడా చేసుకుంటుంది బీజేపీ. కానీ బీజేపీ గెలిచేటువంటి పరిస్థితిలో జూబ్లీహిల్స్లో లేదు అనేటువంటిది వాస్తవం. ఫైట్ మాత్రం నవీన్ యాదవ్ వర్సెస్ మాగంటి సునీత మధ్య ఉంది. అంటే కాంగ్రెస్ అభ్యర్థి వర్సెస్ బీఆర్ఎస్ అభ్యర్థిగానే ఉంది. కాంగ్రెస్ పార్టీ మాత్రం తీవ్రంగా శ్రమిస్తూ ఉంది ఖచ్చితంగా ఈ సీట్ని గెలిచే దానికోసం. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ లేదు అనేటువంటి ఒక విషయాన్ని ఏదైతే ప్రొజెక్షన్ చేస్తున్నారో అది అబద్ధం అని నిరూపించుకోవాలంటే ఇక్కడ గెలవాలి అనేటువంటిది తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక్కడ గెలవటం ద్వారా రేపొద్దున ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చినా, జిహెచ్ఎంసీలో ఎన్నికలు వచ్చినా గెలవటానికి ఎన్నిక అవకాశం ఇస్తుంది అనేటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయింది. పార్లమెంట్ ఎన్నికల్లో సున్నాకు పరిమితం అయ్యింది. కంటోన్మెంట్ స్థానంలో సిట్టింగ్ స్థానంలో ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీకి గత కొన్ని సంవత్సరాలుగా కూడా నెగిటివ్ రిజల్ట్ వస్తున్నటువంటి సమయంలో తమకంటూ ఒక పాజిటివ్ మార్కును ఏర్పాటు చేసుకోవాలంటే తమ స్థానాన్ని తాము కాపాడుకోవాలనేటువంటి ప్రయత్నాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రెండు పార్టీల మధ్య పోరాటంలో డబ్బు, మద్యం విచ్చలవిడిగా పంచుతూ ఉన్నారు. కేసీఆర్ కూడా ఎన్నికల ప్రచారంలో దిగుతారు అనేటువంటి ఒక సందేశాన్ని బీఆర్ఎస్ పార్టీ పంపించినప్పటికీ డౌటే. కానీ కేసీఆర్ మాత్రం బీఆర్ఎస్ ప్రచారం మీద సమీక్ష సమావేశాన్ని నిర్వహించారట. రౌడీ షీటాన్ని గెలవనియొద్దు అనేటువంటి సందేశాన్ని పంపించారట. కేసీఆర్ పేరుతో ఒక వీడియో రాలేదు, ఆడియో రాలేదు, కానీ కేసీఆర్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాత్రం బీఆర్ఎస్ పార్టీ తన సోషల్ మీడియా సర్కిల్స్లో ప్రచారం చేసింది. మరి కేసీఆర్ సంబంధించిన వీడియో, ఆడియో ఎందుకు బయట రాలేదంటే సమాధానం ఉండదు. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఓసీ వర్సెస్ బీసీగా దీన్ని తీసుకెళ్లి మైనార్టీని, బీసీల ఓట్ బ్యాంక్ని కలగలిపి ఎంఐఎం మద్దతు ఉంది కాబట్టి మైనార్టీలు వస్తారు, బీసీ అభ్యర్థి కాబట్టి బీసీలు ఓటేస్తారు. మొత్తంగా సామాజిక సమీకరణను అనుకరించి తాము గెలుస్తామనేటువంటి పట్టుదలతో పనిచేస్తూ ఉంది. నవీన్ యాదవ్కి గ్రౌండ్లో మంచి పాజిటివ్ వస్తూ ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద కొంత నెగిటివ్నెస్ కనపడుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ మీద కొంత పాజిటివ్నెస్ కనపడుతూ ఉంది, కానీ మాగంటి సునీత క్యాండిడేట్ కొంత ఆ పార్టీకి మైనస్గా ఉన్నట్టు కనపడుతూ ఉంది. అంటే బీఆర్ఎస్ విషయంలో BRS party plus, candidate minus, Congress party విషయంలో పార్టీ మైనస్, క్యాండిడేట్ ప్లస్. ఏదైనా రసవత్తరమైన పోరు నడుస్తూ ఉంది. రేపు రేవంత్ రెడ్డి ప్రచారంతో రాజకీయ సమీకరణలు ఎలా మారతాయి? పొలిటికల్ హీట్ ఏ రకంగా పెరిగే అవకాశం ఉంది? రేపు రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ఏం మాట్లాడతారు? దానికి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏం కౌంటర్ ఇస్తుంది? మొత్తంగా తెలంగాణ రాజకీయాల్లో జూబ్లీహిల్స్ రాబోయే వేడి ఏ రకంగా ఉంటుంది అనేటువంటి చర్చ మాత్రం క్లియర్గా కనపడతా ఉంది. జూబ్లీహిల్స్లో గెలుపు కోసం తీవ్రమైనటువంటి సమరాన్ని రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నటువంటి వేళ మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. జూబ్లీహిల్స్లో ఎవరు గెలవబోతున్నారు?